హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా షాప్లో రోజు ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే వచ్చేసి మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నామండి. ఇంక ఇక్కడైతే ఆ లాస్ట్లో ఉన్నదైతే జిగ్జాగ్ మిషన్ అండి. తనైతే నేర్చుకుంటుంది, అంటే ఆల్రెడీ స్టిచ్ చేయడానికి వచ్చు, బ్లౌజెస్ అవి రావు. అందుకని చెప్పేసి ఏమైనా డౌట్స్ అవన్నీ ఉంటే కూడా క్లియర్ చేస్తూ ఉంటాను నేను. పక్కన వచ్చేసి పక్కన షాప్ పక్క అనమాట. చిన్న మిషన్ అండి, నార్మల్ చిన్న మిషన్ అది. తనకు కూడా డౌట్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేస్తూ ఉంటాను. మన దగ్గర స్టిచ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. షాపు మామూలుగా అయితే నా దగ్గర చిన్న మిషన్ ఉండింది కదా, ఆ మిషన్ హెడ్ అనమాట ఇదైతే. కింద వచ్చేసి టేబుల్ అక్కదే అనమాట. ఎక్స్ట్రా ఒకటి ఉండింటే వేరే వాళ్ళు తెచ్చిచ్చారా, అదైతే ఉండింది. ఇంక ఈడే పెట్టేసుకొని తనకు రానివైతే చెప్తున్నాను నేను. ఇంకా నా పని అయితే నేను చేసేసుకుంటుంటాను. చూసారు కదా, కుట్టేటి చాలా ఉన్నాయి. చాలామంది కూడా మిషన్ నేర్చుకోవాలంటే ఓ తెగ ఫీల్ అయిపోతుంటారు, అంటే నాకు రాదేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. అస్సలు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదనమాట. ఈజీగా అంటే ఈజీగా షేర్ చేసేసుకో అంటే నేర్చుకోవచ్చు. ఇక్కడ నేను బ్లౌజ్ అంతా కూడా అయిపోవచ్చిందా తర్వాత వచ్చేసి నేను క్లాత్తోనే స్ట్రైట్ పీస్ అంటే క్రాస్ పీస్తో పైపింగ్ అయితే వేస్తున్నాను. థ్రెడ్ అదంతా ఏమీ లేదండి, నార్మల్గానే వేస్తున్నాను అనమాట. చాలామంది నేర్చుకోవాలని ఉంటుంది కానీ క్రాస్ బెల్ట్స్ ఎలా వేయాలి, డాట్స్ ఎలా పట్టాలి, ఇలా అన్నీ కూడా ఉంటాయన్నమాట. వాటికన్నిటికీ కూడా భయపడి నేర్చుకోరు చాలామంది కూడా. అలా భయపడాల్సిన అవసరమే లేదండి, ఈజీగా నేర్చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, తొందరగా స్టిచ్ చేయగలుగుతాం. ఒకటికి రెండు సార్లు చూస్తూ ఉండాలి. ఏం చేస్తారంటే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నామో దాన్ని ఒకటికి రెండు సార్లు అంటే ఇప్పుడు మనము ఆల్రెడీ ఒకటి పాడైపోయిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ని కుట్లన్నీ కూడా తీసేయండి. తీసేసిన తర్వాత మళ్ళీ దాని మీదనే స్టిచ్ చేసుకుంటూ రండి. ఒకటికి రెండు సార్లు ఇలా చేస్తూ ఉన్నారంటే రోజు కూడా అలవాటు అయిపోతుంది. అంటే ఏ విధంగా కుట్టగలుగుతాము అనేది మనకి ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. నేను వీడియోస్ అనేది నిన్న అది పోస్ట్ చేయలేదు కదా, అందుకే ఇది అయితే నేను ఎర్లీ మార్నింగ్ అయితే ఇస్తున్నానండి వాయిస్ ఓవర్. అందుకే వాయిస్ ఇలా ఉంది, ఏమనుకోకండి. ఇంకా నిన్న కూడా వీడియో పెట్టలేదు కదా, ఈరోజు కూడా వీడియో పెట్టకుండా ఉంటే మళ్ళీ వ్యూస్ అవి తగ్గిపోతాయి, అంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నిన్నైతే వర్క్ ఉండి రాలేదండి, కడపకైతే వెళ్ళామన్నమాట డ్రెస్సెస్ అవన్నీ తీసుకోవడానికి. ఆఫర్స్ అయితే ఉండిన్నాయి, అందుకని వెళ్ళేసి తీసుకున్నాం అనమాట. నేను మా ఫ్రెండ్స్ కవిత, నేను, రెడ్డి అనమాట. ఇంకొచ్చేసి ఈవినింగ్ అయింది, మార్నింగ్ వెళ్ళేసి వచ్చేసరికి.
ఇంకా నేను ఎందుకని వీడియో పోస్ట్ చేయలేదు, పోతానో పోనో కూడా తెలియదు, అందుకని షేర్ చేయలేదనమాట. ఇంక పోవాల్సి వచ్చింది, వెళ్ళిపోయాను. ఈవినింగ్ అయితే వచ్చానమాట. కరెక్ట్గా 4:40కి పిల్లలకి స్కూల్ వదిలే టయానికి వచ్చానమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఈ రోజు కూడా ఒక ప్లాన్ ఉందండి. అంటే రెడ్డమ్మ కోనకి అలాగే ఇంకొకటి తలకోన అనేసి ఇంకొక చోటుకి కూడా వెళ్తున్నాము. అందుకని ఇంకా ఈ వీడియో కూడా పెట్టకుండా ఉంటే బాగుండదు కదా, అందుకని చెప్పేసి పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే మాకు షాప్లో రోజు ఇలాగే ఉంటుందండి. ఎందుకు అంటే కనుక వాళ్ళిద్దరు కూడా వస్తారు. సలీమా అనే పాప వస్తుందన్నమాట. ఆ ముస్లిం పాప చూస్తున్నారు కదా, తను వచ్చిందంటే అలాగే ఉంటుందన్నమాట. బాగా మాట్లాడుతున్నా ఊహిస్తూ ఉంటుంది. ఇంకా తను రాకపోయిందనుకోండి డల్గానే అనమాట. నా పని నేను చేసేసుకుంటాను, అక్క పని అక్క చేసేసుకుంటుంది. ఒకవేళ కుట్టాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కుడుతుందండి, లేదు అంటే లేదు. అక్క కూడా ఈరోజు సండే కదా షాప్కి వెళ్దాము స్టిచ్ చేసుకుందాము అనుకున్నాను, కానీ ఇంకా బయటకు వెళ్తున్నాం కాబట్టి అవునా ప్రసన్న రావా అని చెప్పేసి అనిందనమాట. అవునక్క రావును అని చెప్పేసి అన్నాను. ఇంకా అక్క ఫీల్ అయిందనమాట. మొన్న సండే కూడా ఇద్దరము, నేను ఆ పాప ఇద్దరం లేము, ఒక్కదాన్నే ఉన్నాను, వచ్చి కాసేపు అయినా ఉంటారనుకున్నాను, వెళ్ళిపోయి రాలేదు అని చెప్పేసి అనిందనమాట. మాకు రోజు ఇలాగే ఉంటుంది, తను వచ్చిందంటే ఇలాగే ఉంటుంది, లేదు అంటే ఎవరి పని వాళ్ళమే చెప్పాను కదా. ఒకవేళ తనకి ఇంట్రెస్ట్ అండి బాగా డిజైన్ చేసుకోవాలి డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ. వాళ్ళ మమ్మీకి కూడా బ్లౌజెస్ స్టిచ్ చేయడం ఫస్ట్ టైం. ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను అడుగుతుంది, నేను షేర్ చేస్తూ ఉంటాను. అంటే చెప్తూ ఉంటాను అనమాట. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తూ ఉంటాను. వాళ్ళ మమ్మీకి కూడా బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్ చేసింది అనమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ ఒకసారి భుజాలు జారుతున్నాయా అని చెప్పేసిందా, తర్వాత వచ్చేసి నేను చెప్పాను అనమాట, ఇలా కాదు సలీమా ఇలా కుడుతూ ఉండు అని చెప్పేసి. తను కూడా పర్ఫెక్ట్గా నేర్చుకునింది. అంతో కొంత కన్నా మిషన్ మీద అవగాహన ఉంటే మాత్రము అస్సలు వదిలిపెట్టకండి, నేర్చుకోవడానికే ట్రై చేయండి. ఎందుకైనా మనము ఇప్పుడు మన బ్లౌజెస్ మనం స్టిచ్ చేసుకోవాలన్నా అమౌంట్ బయట పెట్టాలి. ఒకవేళ చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్నా కూడా మనం బయట ఇవ్వాలి కదా, ఆ అమౌంట్ ఛార్జెస్ అంతా కూడా వేస్ట్ అయిపోతాయి నిజంగా. అవన్నీ కూడా మనం మిగిలించుకోవచ్చు. ఆ ఇంట్రెస్ట్ కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టేసి మనము బ్లౌజ్ నేర్చుకోవడానికి ఆ ఇంట్రెస్ట్ పెట్టామనుకో ఆ అమౌంట్ మిగులుతుంది మనకు. అంటే సెల్ఫ్ అనేది అంటే మన సొంతంగా మనం కుట్టుకొని వేసుకున్నామంటే అది చాలా బాగుంటుందండి. ఆ హ్యాపీ అనేది అసలు చెప్పలేము, అది ఫీల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది. మన కూతుర్లకి మనం కుట్టుకొని వాళ్ళకి వేసుకొని చూసుకుంటే కనుక ఆహా సంతోషం ఎక్కడ చూడలేము మనము. మనలోనే ఆ సంతోషం అనేది ఉంటుందన్నమాట. అందుకే నాకు ఇంట్రెస్ట్ అండి బాగా నేర్చుకోవాలని, అందుకని చెప్పేసి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు ఈజీగా ఒకటి అంటే షాప్ పెట్టిన తర్వాత ఫస్ట్లో కొత్తలో కుట్టినప్పుడు నేను కూడా భయపడ్డానండి. అంటే సరిపోతాయో సరిపోదో, నా కటింగ్ వేరే ఉంటుంది. అలా చాలామంది కూడా కటింగ్ అనేది చాలా వేరియేషన్ ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కట్ చేస్తూ ఉంటారు, అందరూ ఒకేలాగా కట్ చేయరు, ఇది మాత్రం కన్ఫాము.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కట్ చేస్తూ ఉంటారు. సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి అదొక డైలమాలో ఉండిపోయాను అనమాట. అంటే మళ్ళీ సెట్ అవ్వలేదనుకోండి, మళ్ళీ చెడ్డ పేరు వస్తుంది. ఇది ఒక రోజుతో పోయేది కాదు కదా. ఒక రోజుతో పోయేదైతే ఎలాగో అలాగో చేయొచ్చు అనమాట. ఒక రోజుతో పోయేది కాదు. అందుకని చెప్పేసి నేను కూడా ఫస్ట్లో చాలా టెన్షన్ పడేదాన్ని. ఇప్పుడు ఈజీగా కట్ చేసేసి ఈజీగా స్టిచ్ చేయగలుగుతున్నాను. వాళ్ళకు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. చిన్న చిన్న టిప్స్ కూడా ఫాలో అవుతూ ఉంటాను నేను. అవన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసి కుట్టిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. అయిపోవచ్చింది బ్లౌజ్ కూడా. అక్కకైతే కుర్తీసు, తనకి బ్లౌజెస్ ఎలాగా అని చెప్పేసి చెప్పాను. తినకొచ్చేసి పంజాబీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, టాప్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ షేర్ చేస్తూ అంటే తనకు చెప్తున్నాను అనమాట. ఎంజీఆర్కి వెళ్ళున్నానండి అంతకుముందు మా ఫ్రెండ్ వచ్చినప్పుడు. అక్కడ ఒక పంజాబ్ డ్రెస్ మెటీరియల్ అయితే అంటే డ్రెస్ మెటీరియల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. దానికి నేను ప్యాంటుకు వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే కుట్టానండి. ఎక్సలెంట్గా వచ్చింది. ఫస్ట్ టైం నేను అలా స్ట్రైట్ కట్ ప్యాంట్ కట్ చేసి స్టిచ్ చేయడము, అది చాలా బాగా వచ్చిందనమాట. ఒకవేళ మీకు కూడా కావాలి అనుకుంటే నేను కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి మీరు. ఖచ్చితంగా కటింగ్ వీడియో అనేది షేర్ చేస్తాను అనమాట. తను నేను కనిపిస్తాను అక్క, డిలీట్ చెయ్యి నేను కనిపించిన పార్ట్ అని చెప్పేసి అన్నది. ఇంకా లేదు నేను నువ్వేమి అంటే తను గురక వేసుకుంది కదా, తన ఐస్ మాత్రమే అంటే కళ్ళు మాత్రమే కనిపిస్తాయి, ఫుల్గా కనిపించదు కదా. ఏం కాదు నువ్వు అని ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంక సరేలే అని చెప్పేసి అనింది. అమ్మో అక్క నువ్వు అలా కనిపించేట్టుగా పెట్టి ఫేమస్ అయిపోతాం మనము అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. జోక్స్ అయితే చాలా బాగా వేస్తుంది, అంటే బాగా కలిసిపోయే తత్వం అనమాట తనది. నిజంగా అండి, నేర్చుకోవాలనే పట్టుదలే ఉండాలి మనకి, ఈజీగా నేర్చేసుకోవచ్చు. మన డబ్బులు మనం కుట్టిన డబ్బులు మనము ఇప్పుడు పక్కన కుట్టిస్తే ఎంత డబ్బులు, ఇప్పుడు నేను 250 తీసుకుంటాను. మనం నేర్చుకున్నాం అనుకోండి, ఆ 250 కూడా మనకు మిగిలినట్టే. ఆ 250 కూడా మనము పక్కన దాచిపెట్టుకోవచ్చు కదా. ఏదైనా చిన్నపాటి గోల్డ్ కొనుక్కోవచ్చు, మనకు నచ్చిన డ్రెస్సెస్ కొనుక్కోవచ్చు. ఇలా సేవ్ చేసుకున్న మనీతో ఏదైనా మనము ప్రతిదీ కూడా హస్బెండ్ని అడగలేం కదా. మనం నేర్చుకున్నాం అనుకోండి, ఏమండి నేను కుట్టుకున్నాను ఇలా, ఈ డబ్బులు మీకు మిగిలినట్టే కదా ఇవ్వండి అని చెప్పేసి బాగా ఇప్పించుకొని సేవ్ కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. చాలానే ఐడియాస్ ఉంటాయి మనం మనీ సేవింగ్ చేసుకోవాలంటే. ఒక్కసారిగా మనము ఒక మిషన్ కొను పెట్టుకున్నామంటే, టైలరింగ్ మిషన్ అనేది చిన్నదే కానివ్వండి, నేర్చుకునేటప్పుడు చిన్నదాంతోనే నేర్చుకోవాలి కదా. దాంతోనే నేర్చుకున్నాక ఒక 7,000 8,000 పెడితే వచ్చేస్తుంది. మనము ఆ 7,000 8,000 ఒకసారి పెట్టి కొన్నామనుకోండి, మనం ఎంత మనీ సేవ్ చేసుకోగలుగుతామో మనకే తెలుస్తుంది, అంటే తెలుస్తుంది అనమాట, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇలా నేను చాలానే మనీ సేవ్ చేసి ఉండొచ్చండి.
కానీ ఏముందిలే ఏముందిలే అని చెప్పేసి అలా వదిలేసాను అనమాట. ఇంకా షాప్ పెట్టాను కదా, నేను అప్పుడప్పుడు డబ్బులు అయితే పక్కన తీసి పెడుతూ ఉంటాను. ఈ డబ్బులు అయితే దేనికి కూడా యూజ్ చేయకూడదు అనుకుంటాను అనమాట. ఏదో ఒక అవసరం వచ్చేస్తుంది, కొనేస్తూ ఉంటాను. ఇక మీద నేను అలా అనుకోవట్లేదండి. ఒక ఉండి తెచ్చేసి పెట్టేసుకొని కుట్టింది అంటే లైనింగ్స్ అవి మన షాప్లో పోతూ ఉంటాయి కదా, అవి కాదండి, నేను నా చేతులారా నేను కుట్టితే, ఇప్పుడు ఈ బ్లౌజ్ కుడుతున్నాను, 100 రూపీస్ తీసుకుంటాను, కుట్టింది నేనే కదా, ఇదంతా కూడా టైం టేకింగ్ కదా. దీంట్లో నేను ఒక 50 కానీ 70 కానీ ఇలా తీసుకొని ఒక 30 రూపీస్ ఇందులోనే పెట్టాను అనుకోండి, నేను కుట్టిన ఛార్జెస్ నా టైం టేకింగ్ పడుతుంది కదా, టైం పడుతుంది కదా, దానికి నేను ఆ మనీ తీసుకున్నట్టు. అందుకని చెప్పేసి ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఇంకా మీదటైతే అస్సలు వాడకూడదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయానండి. ఒకవేళ మీకు కూడా టైలరింగ్ వచ్చి ఉంటే, ఎవరికైనా బయట వాళ్ళకి కుడుతూ ఉంటే కొద్దిగా అమౌంట్ అయినా పక్కన తీసి పెట్టుకోండి, యూజ్ అవుతుంది. దేనికి ఒకదానికి చెప్పలేమన్నమాట, ఎలాగైనా యూజ్ అవుతుంది. ఏముందిలే అనేసి అనుకుంటూ ఉంటాం మనము, అలా అస్సలు అనుకోకూడదండి. ఏదో ఒక టయాన మనకే యూజ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి అలా తీసి పెట్టుకుంటూ ఉండండి. ఇక మీదట కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. కటింగ్ వీడియోస్ కానీ, స్టిచ్చింగ్ వీడియోస్ కానీ ఏవైనా. నిన్న షాపింగ్కి అయితే వెళ్ళాం కదా, షాపింగ్ చేసిన డ్రెస్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఎందుకు లేని వీడియో షేర్ చేయడం అని చెప్పేసి షేర్ చేయలేదు, ప్రతి ఇది పెట్టలేం కదా. ఇంకొక ఛానల్ కూడా పెట్టాలనుకుంటున్నాను, ఒకవేళ వీలుంటే అందులో చూపిస్తాను ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇంకా ఈరోజు వెళ్తున్నాను కదా, నిన్ననే కదా షాపింగ్ చేసి వచ్చింది. ఒక డ్రెస్ అయితే ఆల్రెడీ ఆల్టరేషన్ అయితే చేసి పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు వేసుకోవడానికి. బయటకు వెళ్తున్నాను కదా, వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేస్తాను మీతో. ఇంకొక ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను, ఒకవేళ వీలుంటే ఆ ఛానల్లో అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఆ ఛానల్ నేమ్ ఏంటి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. వీలు చేసుకొని వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. యూట్యూబ్లో కూడా మనకు అంతో ఇంతో మనీ వస్తే మేలే కదా, అందుకని చెప్పేసి అలా చేస్తున్నాను అనమాట. ఉన్న టైంని కొద్దిగా వీలు చేసుకొని వీడియోస్ అవన్నీ డైలీ షేర్ చేయాలనుకుంటున్నానండి. నిజంగానే నా చేతులారా ఇక్కడ షాప్లో సంపాదించేయడమే కాకుండా యూట్యూబ్లో కూడా అంత కొంత వస్తే యూజ్ అవుతుంది అని చెప్పే ఒక ఆలోచన అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.